RS Brothers వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
సార్, ఏకాంత వేళ పాట గమ్మత్తుగా
అది ట్రైన్లో వెళ్తుండగా చేశారండి. తెల్లవారుజాముని రైలు వెళ్తుందండి. అప్పటికి ఏసీ లేదనుకుంటానండి, ఫస్ట్ క్లాసే ఏసీ. ఇద్దరం కూపేలో ఉన్నామండి. నేను రాత్రిపూట పడుకున్నాను, లేచిపోయానండి. లేచిపోయేసరికి అప్పటికే తను దూరంగా ఏదో ఒక పాత కోటను చూస్తున్నాడండి, మంచులో కనబడుతుంది. నాకు గుర్తు, రే చూడటు టిప్పు సుల్తాన్ కోట అన్నట్టు గుర్తు నాకు. ఏ ఏరియా గుర్తు లేదండి. మంచి మూడ్ కనపడుతుంది తనలో. ఈ టైంలో పాట కంపోజ్ చేయొచ్చు కదా అన్నాను. ఎవరు అడగరట అలాగా. హార్మోనియం పెట్టి తీ అన్నాడు. కిందే ఉంది అన్నాను. తీరా తీసి ఒళ్ళో పెట్టానండి. వెనక్కి జరిగాడు. ఏకాంత వేళ ఆ పాట కంపోజ్ చేయడు.
కౌగిట్లో ఏకాంత సేవ ముచ్చట్లు
అవన్నీ కూడా లిరిక్స్ ఎలా కావాలి ఈ పాటకి లిరిక్స్ అని ఆయన డిక్టేట్ చేసేయండి. చేస్తే అలా రాశారు సుందరరామమూర్తి గారు.
అందులో నోట్స్ కూడా సార్, అసలు ఆ కాంబినేషన్సే మనసుని హత్తుకుంటాయి,
అన్ని హ్రస్వాక్షరాలు దీర్ఘాలు కూడా ఉంది అనుకోండి. అవును.
అలాగే సార్ ఎదలో లయలో కూడా ఎగసి ఎగిరి టటట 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 అనగంటే మ్యూజిక్. అసలు అది ఆ పాట వింటేనే అడవి తిరిగి గిరిగిరిగిరి తిరిగిపోవడం.
ఈ పాటకి ఒక కథ ఉందండి. కోవై తంబి అని ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడండి. అతను ఏ సినిమా చేసినా సూపర్ డూపర్ హిట్ పాటలు అన్నీ ఇళయరాజా గారే, ఇంకెవ్వరు కాదండి. అదొక పీరియడ్ అలా సాగింది. ఆయన థియేటర్లోకి వచ్చాడండి. ఇది ఆర్ఆర్ జరుగుతుంది. జరుగుతూ ఉండగా థియేటర్లోకి వచ్చాడు. వచ్చి ఇప్పుడు మీరు పాడారే ఆ పాట వస్తుందండి స్క్రీన్ మీద. అలా ఉండిపోయాడండి. ఉండిపోయాక మధ్యాహ్నం ఇళయరాజా గారు భోంచేసి కూర్చుంటే లోపలికి వచ్చిన కోవై తంబి అచ్చు ఇందాక చూసిన ఆ పాటలాడి పాట ఒకటి నాకు కావాలన్నాడు. అదేంటి సినిమా అయిపోయింది కదా, మొత్తం అంతా అయిపోయి ఆర్ఆర్ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు పాట ఎందుకు నీకు? కాదు, నాకు ఆ పాట ఎలాంటి పాటే కావాలి, నాకు డిట్టో అలాంటి పాటే అన్నాడు ఆయన. అనేసరికి రాజాగారు కూర్చుని డిట్టో అలాంటి పాటే చేశారండి. మళ్ళా అలాంటి హారర్ బ్యాక్గ్రౌండ్సే, అక్కడ ఆ కాంట్రాస్ట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి కదా, అవే అప్పుడే పాట ఆ ఫీల్ వచ్చింది. అది 3 బిట్లుగా చేసామండి ఆ రోజుల్లో. 3 బిట్లుగా రికార్డ్ చేసాం. తర్వాత 8లో జాయిన్ చేసామండి. ఇప్పుడు ఆ డిజిటలైజ్ అవ్వలేదు కదా, అప్పుడు బాస్ టైప్ మీద కదండి రికార్డ్ చేసింది.
ఆ పాట మొత్తం రెడీ అయిన తర్వాత ఆ డైరెక్టర్ని పిలిచి, అతను ఇప్పుడు చేస్తున్న సినిమా డైరెక్టర్ని, ఈ పాట సినిమాలో పెట్టన్నాడు. సార్ మన సినిమాలో ఈ పాట ఎలా మ్యాచ్ అవుద్దండి, మన సినిమా వేరే, ఈ పాట వేరే, అనవసరం. హీరోయిన్ ఇమాజినేషన్గా అనుకుని పెట్టచ్చు కదా సార్, అది మనకు సందర్భం లేదు సార్ అని ఆ డైరెక్టర్ అంటుంటే టాట కుదరదని పెట్టించండి.
వంశీ గారు ఒక ట్యూన్ అంటాను, మీకు ఏం గుర్తొస్తుంది చెప్పాలని మా విజ్ఞప్తి.
మా నా సినిమాను ఆర్ఆర్ అనుకుంటాను.
ఆర్ఆర్ ప్లస్ ఇదే రాగంతో కూడిన ఆర్ఆర్ ఉంది, నథింగ్ బట్ విండ్. ఇవన్నీ రాజా సార్.
నథింగ్ బట్ విండ్ అంటే గుర్తొచ్చింది, దానికి ఎల్పి రికార్డ్ కవర్ నేనే చేశాను డిజైన్. నథింగ్ బట్ విండ్, దానికంటే ముందు how to name it, ఈ రెండు కూడా నేనే చేశాను.
How to name it.
ఆ తర్వాత ఇంకొక ఎల్పి రికార్డు కోసం రికార్డ్ చేశారు, ఆ హార్మోనీ సరిగ్గా లేక క్యాన్సిల్ చేసాడు ఆయన. దాని పేరు మర్చిపోయాను, ఈ ఇంటర్వ్యూ అయ్యేలోపు నాకు గుర్తొస్తే చెప్తాను నేను. ఫాలో మీ అనుకుంటాను, ఫాలో మీ అనుకుంటాను దాని పేరు, ఫాలో మీ.
సార్ ఈ రెండు ఆల్బమ్స్ బాగా మంచి క్రేజ్ వచ్చినా కూడా అనుకున్నంత స్థాయిలో ఎందుకు సార్, కారణం ఏంటంటారు?
రాలేదండి. ఇప్పుడు వేరే కంట్రీస్కి అక్కడికి వెళ్ళేసరికి ఆ రేంజ్కి లేవు. అదండి. దీని గురించి ఒకే ఒక వ్యక్తి చాలా ఎక్కువసేపు మాట్లాడండి చాలా కాలం క్రితం.
అది
అతను ఎవరంటే భానుచంద్ర. నేను ఇళయరాజా గారితో ఎప్పుడు మాట్లాడలేదు, బట్ అనుకున్నట్టు రాలే, మర్చిపోయాను. How to name it ఎలా అంటే, ఇళయరాజా గారు సితార్ ఆర్ఆర్ చేస్తున్నప్పుడు అతనికి హెర్నియా ఆపరేషన్ అయిందండి.
ఆహా.
గంట పనిచేస్తే గంట రెస్ట్ తీసుకోవాలి. అప్పుడు ఆ రెస్ట్ తీసుకునే టైంలో ఒక్కడు నోట్స్ రాసుకుంటూ ఉండేవాడండి. ఏంటి రాస్తున్నాడు అనుకుంటే తర్వాత కాలంలో ఒక రోజుని ఆ వాళ్ళ వైలెన్స్ వచ్చినాయి. అంటే ప్రీ క్లైమాక్స్ ముందు వైలెన్స్ పిలిచాడు. ఆ వైలెన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి నోట్స్ ఇస్తే వాళ్ళు వాయిస్తున్నారు, ఇతను కండక్ట్ చేస్తున్నాడు. ఎక్కడ? లాల్లో. ఏంటి కొత్తగా ఉంది పీసు అనుకున్నా, చూస్తున్నప్పుడు మీరు పాడారు కదా అదే అది.
అలా కానీ రాజా సార్ సంగీతం అసలు ఇంకా మాటల్లో చెప్పనవసరం లేదు. ఆయన కూడా కొన్ని పాటల్ని స్ఫూర్తిగా తీసుకుని ఆయన ట్యూన్స్ చేశారనే ఒక విమర్శ వచ్చింది మధ్యలో. మీరేమంటారు సార్, నిజం అది?
ఏమో అండి నాకు దొరకలేదు. కానీ ఆయన ఫస్ట్ ఫిల్మ్కే అన్నకిళిలో బందమిల్లై సొందమిల్లై యారుమిల్లై అలాగేదో ఒక లిరిక్ అండి, అందులో ఒక పాట ఆయన కాపీ చేశారు.
అది ఏంటంటే, చిన్నప్పుడు తనకి నిద్ర రాకపోతే వాళ్ళ అమ్మగారు పడుకోబెట్టి పాడిన జోలపాట.
ఆహా!
ఆ పాటని వాళ్ళ అమ్మంటే ఆయనకి ఆరోపణం అండి. ఆవిడ పేరు చిన్న తాయమ్మాళ్ళు. ఆవిడ నేను కలిసి ఒకసారి ఆటోలో ఒక సినిమాకి వెళ్ళొచ్చాం. ఆ సినిమా పేరు అన్వేషణ. మేము ఆటో దిగుతుంటే తెగ తిట్టేడు పట్టుకున్నాం. ఇన్ని కార్లు ఉండగా ఆటోలో తీసుకెళ్తాం మా అమ్మనండి. కార్లు ఉన్నాయి, డ్రైవర్ ఏడి?
కాదు.
ఆవిడ అంత అద్భుతమైన జానపద గాయని. ఆవిడ చిన్నప్పుడు ఈయన్ని పడుకోబెట్టి ఆ జోల పాడుతా ఉంటే ఉన్న పాట ఇది. అయితే ఆయన చేయలేక కాదు, వాళ్ళ అమ్మగారంటే ఆయనకు ఆరోపణలు అండి. ఆ తల్లి పాడింది తన సినిమాలో పెట్టుకోవాలనిపించి పెట్టాడండి. అది కాపీ అంటారా ఏమంటారా అనుకోండి, ఇదండి నాకు తెలిసిన కాపీ పాట.
రాజా సార్ కోసం సార్ మీరు ఈ డిజైన్ చేయడం కవర్లు మినహా ఇంకా ఏం చేశారు సార్?
నేను ఇళయరాజా గారి పెయింటింగ్లు అవి చాలా వేయించానండి. ఓ రోజున లతా మంగేష్కర్ గారు, ఆవిడ చెల్లెలు ఉషా మంగేష్కర్ ఆవిడ, వీళ్ళిద్దరూ కలిసి బాంబే నుంచి క్రికెట్ చూడడానికని చెన్నై వచ్చారు. వచ్చి వాళ్ళ మధ్యాహ్నం ఇళయరాజా గారి ఇంట్లో భోజనం అండి. భోజనం చేస్తూ తలెత్తి చూసిన లతాజీ గోడ మీద ఒక పెయింటింగ్ కనిపించింది. ఆవిడ అలా చూస్తా, ఎంత బాగుంది పెయింటింగు, ఎవరు వేసేది అని అడిగారు ఆవిడ. ఇళయరాజా గారు ఎవరేసారో తెలదు కానండి, సాయంకాలం మీరు పాట పాడబోతున్నారు, వాడు ఏం చేయడు ఆడెవరంటే నేను. ఆ తర్వాత సాయంత్రం లతాజీకి, రేయ్ ఆ పెయింటింగ్ వేయించావు కదా, అలాగ లతాజీ పెయింటింగ్ ఒకటి వేయించు అని అడిగాడు. చెప్పారు నాకు. వేయించానండి. వేయించాక ఆవిడ వెళ్ళిపోయారు. తర్వాత వేయించి పార్సిల్ చేసి పంపించాం. బాగా స్పాంజ్ అది పెట్టి అద్దం అది పగలకుండా ఫ్రేమ్ కట్టించేసాం. అక్కడి నుంచి లతాజీ ఒక పెద్ద లెటరు, అంటే అది ఇంగ్లీష్లో ఉంది, ఆవిడ సంతకం పెట్టారు. అయ్యేనే దాచుకోలేదు, అంత ఇంప్రెస్ అయ్యారు ఆవిడ. ఇలాగా నేను చాలా చేసేవాడిని. అది ఇప్పుడు కాదండి, ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇలాగా చేస్తాను ఉన్నాను నేను.
సార్ ఇప్పుడు రాజా గారు సింగర్ల విషయంలో ఆయన చెప్పిన సింగరే పాడాలి అని ఆయనే డిసైడ్ చేస్తారు, ఎవరికి ఏ పాట అబ్బుతుందని చెప్పి. కానీ వంశీ గారు చెప్తే మాత్రం అప్పుడప్పుడు ఆయన వినేవారు అని అంటారు. నిజమేనా సార్?
అప్పుడప్పుడు కాదండి, నేను ఆల్మోస్ట్ అప్పుడు ఓ పాట ఉందండి, ఆ పాట ఏంటంటే ప్రతిదినం నీ దర్శనం మరి దొరకునా దొరకునా,
శ్రేయా ఘోషల్ పాడారు.
మేల్ వాయిస్ నాకు బాలుగారు కావాలని గొడవ చేశాను నేను, ఎందుకంటే నేనే రాశాను, నేను రాయిపోయినా వేరే. బాలుగారు కావాలని గొడవ చేస్తే, కానీ బాలుగారిని పిలిచిండేవాళ్ళం, అమెరికా వెళ్ళాడు ఆయన టైంకి. దాంతో ఆ తమిళ సింగర్ ఎవరో ఒక అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లకి ట్యూషన్ కూడా చెప్తుంటాడు, వాళ్ళ ఇంట్లో కూడా చూశాను అతన్ని, అతనితో పాడించా.